రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన తుంగభద్ర జలాశయంలో నీటి నిల్వ ఎంత ఉందనేది ముఖ్య సమాచారం అన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లోన ఈ దీన్ని నమ్ముకొని చాలామంది అయితే సాగు చేస్తున్నారన్నమాట. ఎందుకంటే కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ కాదు, ఈ కర్ణాటక ఈ ఆంధ్రాలోన చాలామంది ఈ సాగు చేస్తారనమాట. ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఈ డ్యామ్కే ఈసారి ఫస్ట్గా నీళ్లు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుకి ఇన్ఫ్లో చూసుకున్నట్లయితే ముప్పై ఒక టీఎంసీల పైనే ఉందన్నమాట. ఎందుకంటే మనకి ఇన్ఫ్లో వచ్చేసి పదకొండు వేల చిల్లర అయితే వచ్చేసిందనమాట. అంటే పదకొండు వేల చిల్లర రావడం జరిగింది నిన్న. అంటే ఈ రోజుకి వచ్చేపాటికి తేదీ చూసుకున్నట్లయితే పద్నాలుగో తారీఖు, అంటే పదమూడో తారీఖుకే లెక్క అనమాట. నిన్న సాయంత్రానికి ఇన్ఫ్లో అయితే చెప్పేసినారనమాట ముప్పై ఒక టీఎంసీలు. పోయినసారి గత ఏడాది చూసుకున్నట్లయితే నలభై ఐదు టీఎంసీలు ఉండంగానే బయటకైతే వదలడం జరిగిందనమాట. ఎందుకంటే రైతుల ప్రెజర్ తట్టుకోలేక ఈ వాటర్ సోలబుల్ అంటే నీటికి వసతి లేని చెరువులు కానీ డ్యాములకు కానీ నీళ్లు వదలాలన్నమాట. ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే పిఏబిఆర్ డ్యామ్కి ఈ తాగునీటి సమస్య అయితే చాలా ఏర్పడిందనమాట. ఎందుకంటే ట్యాంకర్లతో తోలినా ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఇప్పుడు చాలామంది ఇది పంట సాగు కంటే నీటి వసతికే ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే త్రాగునీరుకి సంబంధించి ఈ టీబీ డ్యామ్ నుంచి నీళ్లు వదలడం జరుగుతుంది. ఈసారి అయితే మంచిగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. నిన్న మొన్న చూసుకున్నట్లయితే పది టీఎంసీలు పెరిగినట్లే. ఎందుకంటే మొన్న వీడియోకి ఈ నేను ఇప్పుడు చేసే వీడియోకి తేడా చూసుకున్నట్లయితే ఐదారు రోజులకే పది టీఎంసీల పైనే వచ్చేసింది. ఎందుకంటే అప్పుడు ఇరవై టీఎంసీలే ఉన్నాయి గత వారంలోన, ఇప్పుడు వచ్చేపాటికి ముప్పై ఒక టీఎంసీలు, అంటే నిండు కుండలా ఉందనే చెప్పుకోవాలి. ఇంకా వర్షాలు వచ్చే ఉన్నాయి కాబట్టి పైనుంచి ఫ్లో ఇన్ఫ్లో రావడం జరుగుతుందన్నమాట. పైన శివమొగ్గ తదితర ప్రాంతాల నుంచి దీనికైతే మనకు ఇన్ఫ్లో రావడం జరుగుతుంది. ఎందుకంటే వర్షాలు ఎక్కువగా వచ్చినప్పుడు దీంట్లోకి వాటర్ అనేది ఎక్కువగా స్టోర్ స్టోర్ అనేది అవుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు రైతులు పంట పెట్టుకోవడానికి అవకాశం అయితే ఏర్పడుతుంది. చాలామంది మిరప, పత్తి సాగు చేసుకోవాలనుకున్న రైతులు వేస్తారు. ఎందుకంటే ఇప్పుడు తక్కువలో తక్కువ మిర్చి అయితే తక్కువగానే సాగు అవుతుంది. ఈసారి కూడా చాలామంది తగ్గించేసినారు. మనం చూసుకున్నట్లయితే పోయినసారికి ఇప్పటికి చాలా తగ్గిపోయింది. ఎందుకంటే ట్వంటీ నుంచి థర్టీ పర్సెంటేజ్ అయితే తగ్గించేసినారు మిరప కూడా ఇక్కడ కూడా. ఎందుకంటే కాలువ కింద ఎక్కువగా నీళ్ళు వస్తాయి, కాలువ కింద విస్తీర్ణం ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే కాలువ పోయిన సాటల్లా మనకు మోటార్స్ వేసుకొని రైతులు నీళ్లు కట్టుకొని పంట పండివ్వడం జరుగుతుందన్నమాట. పోయినసారి అయితే మధ్యలోనే అంటే నవంబర్కే నీళ్ళు అనేవి బంద్ అయినమాట. ఈసారి అయితే పుష్కలంగానే వస్తాయని చెప్తున్నారు. ఎందుకంటే ఈసారి ముందునే వర్షాలు అనేటివి రావడం జరిగినాయి అనమాట. అక్కడ ఇక్కడ ఆంధ్రాలో తక్కువగానే ఉంది కానీ కర్ణాటక బాగా వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. నిన్న కూడా మాకైతే ఒక కొద్దిపాటి మోస్తరు నుంచి వర్షం అయితే పడిందనమాట. మీ ఏరియాలో కూడా వర్షం పడుతుందో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో రేట్స్ కూడా అంత అనుకూలంగా లేవు. రైతులందరూ క్రాప్ హాలిడే అనేది పెట్టుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇంతకాలమైనా కూడా చాలామంది ఇంకా నర్సరీల్లో కూడా నార పోసే స్థితిలో లేరు. చాలామంది విత్తనాలు కొద్దిపాటికైతే అమ్మకాలు జరిగినాయి. చాలామంది తేజాల వైపు త్రీ ఫోర్ వన్ వైపు అయితే చాలామంది మళ్ళినారనమాట. ఎందుకంటే ఇవి సీడ్ కాన్స్టిట్యున్సీలో అంత నష్టాలు అయితే రావాలి అన్నట్లు అనమాట. టూ జీరో ఫోర్ త్రీ కూడా చాలా తగ్గిపోయింది. Two zero four three rates కూడా చూసుకున్నట్లయితే పదమూడు వేల కాటు నుంచి పన్నెండు వేల కాటు నుంచి పదహైదు వేల లోపలే పోవడం వల్ల రైతు పెట్టుబడికి కూడా న్యాయం చేయలేని పరిస్థితి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాలువకి నీళ్ళు వస్తున్నాయనే దానికంటే మిరప తగ్గిందనే ఎక్కువగా చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో అది చాలా రైతులకు అవసరం అనమాట. ఎందుకంటే ఈసారి పెట్టిన పంటే ఇంకా అమ్మేకి లేదు, మళ్ళీ వచ్చే పంటకి రేటు ఉంటుందో లేదో అనేది చాలామంది అయితే భయభ్రాంతులకు గురవుతున్నారన్నమాట. ఈ సిచ్యువేషన్లో కూడా చాలామంది డబ్బీ కడ్డీ లావు రకాలు పెట్టుకునేకి టూ జీరో ఫోర్ త్రీ సర్పన్ వన్ జీరో టూ రకాలు పెట్టుకునే కూడా చాలామంది ఆలోచన చేయాల్సిన పరిస్థితి. ఇప్పుడున్న పంటకే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. మనకు చూసుకున్నట్లయితే ఇప్పుడు కంది, ఈ శనగ ఇవి వేసుకున్నా కూడా దాంతోపాటు ఢీకొంటున్నాయి. ఎందుకంటే ఇప్పుడు పదివేలు మిరపకాయలు కింటా పోయిందంటే మనకు మహా అంటే పది క్వింటాలు అనుకోండి. పది క్వింటాలు తీసుకున్నా కూడా లక్ష రూపాయలు అవుతుంది. మన పెట్టుబడి వచ్చేసి ఎనభై వేలు తొంభై వేలు అవుతుంది. అంటే పెట్టుబడికి కూడా న్యాయం లేని చేయలేని పరిస్థితి వచ్చేస్తుంది. అందుకు ఈసారి మిరప తగ్గించుకుంటే ఇప్పుడు ఏసీల్లో ఉన్న సరుకు కూడా రేట్ వస్తుంది. ఇప్పుడు వచ్చే ఓ ఎకరా రెండు ఎకరాలు పెట్టిండారు కదా, దానికి కూడా రేట్ రావడం జరుగుతుందన్నమాట. అంటే ఒక కొద్దో గొప్ప అంతకు మించి కానీ మనము ఉందిలే అని మిరప తక్కువ ఉందిలే అని ఎక్కువగా సాగు చేసినా కూడా ఇబ్బంది అనేది పడతామన్నమాట. అందుకే క్రాప్ హాలిడే మనం పెట్టుకున్నట్లయితే వేరే పంటలు ఉద్యానవన పంటలు వేసుకున్నట్లయితే బాగుంటుంది. ఈసారి ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.